ఉద్యోగ భర్తీ కోసం శాంతియుతంగా ఆందోళన చేస్తుంటే నిరుద్యోగులపై సైతం కేసులు బనాయిస్తున్నారని, తమ ఎమ్మెల్యేలను బలవంతంగా కాంగ్రెస్ పార్టీలో చేర్చుకుంటున్నారని గవర్నర్ రాధాకృష్ణన్కు బీఆర్ఎస్ ప్రతినిధుల బృందం ఫిర్యాదు చేసింది. పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr నేతృత్వంలో బృందం గవర్నర్తో సమావేశమై పలు అంశాలపై వినతి పత్రాలను అందజేసింది. ఈ సందర్భంగా ktr మాట్లాడుతూ రాజ్యాంగం మీద జరుగుతున్న దాడిని గవర్నర్కు వివరించామని తెలిపారు. నిరుద్యోగ యువతపై సీఎం revanth reddy కేసులు పెడుతున్నారని అన్నారు. మొదటి ఏడాదిలోనే రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని కాంగ్రెస్ నేతలు చెప్పారని, ఒక్క నోటిఫికేషన్ కూడా ఇవ్వలేదని విమర్శించారు. వీటన్నింటినీ గవర్నర్ దృష్టికి తీసుకువెళ్లామని, దీనిపై గవర్నర్ స్పందించారని అన్నారు. పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టాన్ని కాంగ్రెస్ తుంగలో తొక్కుతుందని విమర్శించారు. పది మంది తమ ఎమ్మెల్యేలను చేర్చుకున్నారని అన్నారు. ఖైరతాబాద్ ఎమ్మెల్యే తమ టికెట్పై గెలిచి ఎంపీగా కాంగ్రెస్ టికెట్పై పోటీ చేశారని అన్నారు. దీన్ని గవర్నర్కు వివరించామని ktr అన్నారు.
రాధాకృష్ణన్ గారిని ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న వివిధ అంశాల మీద వారి దృష్టికి తేవడానికి, రాజ్యాంగం మీద జరుగుతున్న దాడిని ఈ రాష్ట్రంలో వివరించి చెప్పడానికి ఈరోజు గవర్నర్ గారిని కలవడం జరిగింది. రెండు ముఖ్యమైన అంశాలు గవర్నర్ గారి దృష్టికి తీసుకొచ్చినాం. అందులో మొదటిది, రాష్ట్రంలోని నిరుద్యోగ యువత, రాష్ట్రంలోని విద్యార్థులకు కాంగ్రెస్ పార్టీ ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ, అదేవిధంగా ఈరోజు పార్లమెంట్లో ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ గారు కానీ ఆనాడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏమేం హామీలు ఇచ్చినారు, ఏ రకంగా వాటిని వాళ్ళ తుంగలో దొక్కుతూ అప్రజాస్వామికంగా విద్యార్థుల మీద దాడులు, నిర్బంధాలు, కేసులు, న్యాయం అడిగిన విద్యార్థుల మీద లాఠీలు విరగ్గొడుతూ ఒక భయానకమైన వాతావరణం. రెండవ